హలో ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు సీరియల్ మార్చ్ 24th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో చంద్రకాంత అత్తయ్య చేసిన దొంగతనం గురించి మీనాకి సపోర్ట్గా చేస్తుంది కదా. ఈరోజైతే ఆ గొడవలో పడి రోహిణి వాళ్ళ మామయ్యని తీసుకురమ్మని చెప్తుందనమాట ప్రభావతి. ఇంకా రోహిణి ఎవరో ఒక అతన్ని మాట్లాడుకొని తీసుకురావడానికి సిద్ధమైపోతుంది అనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో సెలెక్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం అనమాట. అసలు మీకేం తెలుసా ఆంటీ అని శృతి ప్రభావతిపై అరుస్తుందనమాట. ఆ చంద్రకాంతం ఆంటీ తాళి దొంగతనం చేసి మీనాపై నెట్టిందని జరిగిందంతా చెప్తుంది శృతి. దాంతో ప్రభావతి షాక్ అవుతుంది. ఏంటి ఆమె దొంగతనం చేసిందా అని షాక్ అవుతుంది అనమాట. ఇంకా మీనా నన్ను చూసావా, మన కోడలు అన్నావు అని చెప్పి సత్యం గారు కోపడతారనమాట. ఆవిడకి డబ్బున్నోళ్లే గొప్ప, వాడే గొప్పోళ్ళు, వాడైతే డబ్బు ఇస్తానంటే చాలు రోజుకి ఇంటికి వెళ్ళి కడుగుతాడు, అదే కాళ్ళే అని చెప్పి ఇంకా చెప్తున్నావేంటి డబ్బుడమ్మా, ఇప్పుడు చెప్తున్నావేంటి డబ్బుడమ్మా, అప్పుడే చెప్తే అయిపోయింది కదా అని బాలు అంటాడు. చెప్తే ఏం చేసేవాళ్ళు, గొడవ చేసేవాళ్ళు. దాంతో ఆ సంజయ్ తిరిగి పెద్ద ఇద్దరు కొట్టుకుని ఇద్దరు వాడిని కొట్టేవాడు, నువ్వు వాడిని కొట్టేవాళ్ళు, ఇద్దరు కలిసి కొట్టుకునేవాళ్ళు. మీ అందరి మధ్యలో మన మౌనిక నలిగిపోతుంది కదా, ఆలోచించారా? గోల్డ్ దొరికాక ఆవిడ అంతలా మారిపోయిందో చూసారుగా. ఎలా మారిపోయిందంటే బయటికి తీసుకెళ్ళి బండబూతులు తిట్టాను, ఎక్కువ చేస్తే వీడియో బయట పెడతానని బెదిరించాను, దాంతో పిల్లికోన అయిపోయిందని చెప్పి శృతి అంటుందన్నమాట. అప్పుడు రవి అంటాడు, నువ్వు చాలా జీనియస్ శృతి అని రవి మెచ్చుకుంటాడు అనమాట. Thanks శృతి, నా మీద పడిన నిందనే కాదు ఫంక్షన్ కూడా బాగా జరిగేలా చేసావు. రోహిణి నువ్వు కూడా నన్ను వెనకేసుకొచ్చావు, నాకు చాలా సంతోషంగా ఉందని మీనా అంటుంది. ఇంకా ముగ్గురుతోటి కూడా ఒకటైనట్లు చూసిన ప్రభావతి తెగ షాక్ అయ్యి నోరెళ్ళబెట్టి చూస్తుందనమాట. అది చూసిన బాలు, ఈవిడేంటి అవాక్కయింది, నోట్లో పచ్చి వెలక్కాయ పడినట్లయిందా అని బాలు అంటాడనమాట. ఇంకా దాంతో చంద్రకాంతం చేసిన డ్రామా అంతా వివరిస్తూ ఉంటారు. ఆవిడ పుస్తల తాడు కొట్టేసింది, ఈ లక్షలు మింగినోళ్ళలాగా అంటాడనమాట. మొత్తానికి ఫంక్షన్ బాగా జరిగిందని సత్యం గారు అంటే, అవును క్రెడిట్ అంతా బాలు అనేది అని రవి అంటాడు. అవును ఖర్చు పెట్టినోడిదే కదా అని ప్రభావతి గట్టిగా అరుస్తుంది అనమాట. ఇంకా తర్వాత రాత్రి అందరూ భోజనం చేస్తారనమాట. వస్తూ ఇంకా అందరూ హాల్లో ఉండగానే సత్యం గారికి సుశీల అమ్మగారు ఫోన్ చేస్తారు. అంటే సత్యం గారు అమ్మగారు అనమాట. అరే అందరూ సంక్రాంతికి ఊరికి రాలేదు, కనీసం ఉగాదికైనా రండి రా అని ఫోన్ చేసి చెప్తుంది అనమాట. పండగ ఆ బిడ్డలందరికీ ఖాళీ ఉండాలి కదమ్మా అని సత్యం గారు అంటారు. అదంతా నాకు తెలియదురా, సంక్రాంతి కూడా రాలేదు, మీరు ఉగాదికి రండిరా, ఒక్కరోజు ఉండటం కాదు రవిని వాడి పెళ్ళాన్ని కూడా తీసుకురారా, 2 రోజులు ముందుగానే రావాలి అని అంటుందన్నమాట. అమ్మ చూస్తానులే పిల్లలకి లీవ్ ఉండాలి కదా అనగానే మనోజ్ నేను రానని నాకు కుదరదని అంటాడు అనమాట. బాలుకి ఇవ్వని సుశీల అంటుంది. మీనా ఎలా ఉందని బాలు సుశీల అడిగితే బాగుందని చెప్పి లక్షలు మింగినోడు లేచిపోయినాడు అంటూ బాలు మిగతా వాళ్ళందరూ గురించి మాట్లాడతాడనమాట. ఆ లక్షలు మింగినోడు లేచిపోయినాడు, పార్లర్ అమ్మ డప్పుడమ్మ అందరూ బాగున్నారు అని చెప్తుంది. ఇంకా దాంతో బాలు నోరు మూసిన ప్రభావతి అవన్నీ అవసరం లేదని చెప్తుంది అనమాట. చూసారా అండి, వాడిని అడిగింది కానీ మీ అమ్మగారు నన్ను అడగలేదంటే షీలా డార్లింగ్ నువ్వు అడగలేదని మా అమ్మ ఒకటే గింజుకుంటుందని చెప్తాడనమాట.
ఇంకా పండక్కి మీరు తాళం వేసి అందరు ఇక్కడికి రావాలి, ఇంట్లో ఒంటరిగా అనిపిస్తుందని మీరు వస్తే కలకలలాడుతుంది సుశీల చెప్తుంది అనమాట. నువ్వు అలా మాట్లాడికే డార్లింగ్, నాకు ఏడుపు వచ్చేస్తాను బాలు అంటే నువ్వు తలుచుకుంటే అతన్ని తీసుకొస్తావురా అని చెప్పి సుశీలమ్మ కాల్ కట్టేస్తుంది అనమాట. ఇంకా బాలు ఏమంటాడంటే నక్కలను, సాధు జంతువులు, క్రూర జంతువులు, నాగలోకాన్ని అందరినీ కట్టకట్టుకొని రమ్మంటుందని బాలు అంటాడనమాట. ఎక్కడికి జూకా అని శృతి అంటుంది. ఇదే జూ అని బాలు అంటాడనమాట. అంటే పండక్కి రమ్మంటుంది అంతే కదా అని సత్యం గారు ఆపేస్తారు. నాకు వీలు పడదు, నాకు ఇంటర్వ్యూ ఉందని మనోజ్ అంటాడనమాట. అవునరా నువ్వు రాకపోతే పార్క్ పోసిపోతుంది, పల్లీలు అమ్మేవాడికి ఆదాయం తక్కువ అవుతుందని చెప్పి బాలు కౌంటర్లో వేస్తాడనమాట. చూసారా మావయ్య ఎప్పుడు అలాగే మాట్లాడతాడని చెప్పి రోహిణి ఫైర్ అవుతుందనమాట. తనకి ఇంటర్వ్యూ ఉందని చెప్తాడనమాట. ఉద్యోగం రాని ఉద్యోగానికి ఎన్ని ఇంటర్వ్యూలకి వెళ్తావురా అని బాలు అంటాడు. నువ్వేమైనా జాబ్ ఇప్పిస్తావా అని రోహిణి అంటుంది. నేను పని దొంగలకు జాబ్ ఇప్పించలేను, మీ నాన్నకు చెప్పి మలేషియాలో జాబ్ ఇప్పించలేకపోయావా అని బాలు అంటాడనమాట. అలా అనేసరికి రోహిణికి షాక్ అవుతుంది. ఇప్పించే టైం వస్తే జాబ్ ఏంటి, ఆయన బిజినెస్లన్నీ వీడికే అప్పచెప్తారులే అని ప్రభావతి అంటుందన్నమాట. ముందు ఆ ఇంటి నుంచి ఇక్కడికి ఒక్కరైనా రాని, అసలు ఆ పార్లరమ్మ పుట్టింటి నుంచి ఒక్కళ్ళైనా వచ్చారో వచ్చి మొహం చూపించినే అప్పుడు చూద్దాం, ఈ జన్మలో వీడికి అత్తగారి ఇల్లు చూసే యోగ్యం ఉందో లేదో పాపం అని బాలు అంటాడనమాట. అటు తిప్పి ఇటు తిప్పి బాలు నన్ను బుక్ చేసేలా ఉన్నాడు, ఇక్కడుంటే దొరికిపోతానని మనసులో అనుకుని రోహిణి బయటకు ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటాడని చెప్పి వాళ్ళ మీద చిరాకు పడ్డట్టు యాక్షన్ చేసి పైకి వెళ్ళిపోతుంది అనమాట. మనశ్శాంతి లేకుండా పోతుందని చెప్పేసి కోపంగా పైకి వెళ్ళిన రోహిణి బాలు ప్రభావతి వెళ్తుంది అనమాట రోహిణితో మాట్లాడడానికి. బాలు అన్న మాటల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ప్రభావతి వచ్చి బాలు మాటలు పట్టించుకోకమ్మా, చూసారా ఆంటీ బాలు ఎలా మాట్లాడుతున్నాడు అంటే వాడి మాటలు పట్టించుకోకమ్మా, మనోజ్ గురించి పడిన పాటే పాడుతుంటే పట్టించుకోకుండా ఎలా ఉంటారని చెప్పి రోహిణి అంటుందన్నమాట. వాడంతేనమ్మా, వాడికి తోడు మీనా చేరింది, బుట్టెడు పూలమ్మి పెద్ద వ్యాపారస్తుల్లా గిరిగిరి పడుతున్నారు, అలాంటి వాళ్ళు పొగరు దించాలంటే మీ నాన్నని ఇక్కడికి రప్పించాలి, మీ నాన్నతో మనోజ్కు పెద్ద బిజినెస్ పెట్టించాలి, అది చూసి ఆ బాలుగాడు పూలు అమ్ముకునేది కుళ్ళుకొని చావాలి, వెంటనే ఫోన్ చేసి పిలిపించు మీ నాన్నని ప్రభావతి అంటుందన్నమాట. నాకు అసలు ఆయన మొహం చూడటానికి ఇష్టం లేదంటే ఇంకెలా రమ్మనమంటారా, అలా చేశారు ఆయన అని రోహిణి అంటుందన్నమాట. ఆయన తప్పే ఉందమ్మా, వయసు పడిన తర్వాత తోడు కోసం ఇంకో పెళ్లి చేసుకుంటారు అంతే కదా, అయినా ఇలాంటివన్నీ సహజమే అంటే వాళ్ళ అమ్మని చనిపోయిన తర్వాత ఈవిడ వదిలేసి పెళ్లి చేసుకుని ఏదో కట్టుకదలింది కదా, ఆ కథ గురించి చెప్తుందనమాట. అలాంటివన్నీ సహజమే, అది మనసులో పెట్టుకుని ఎంతకాలం దూరంగా ఉంటావు చెప్పు, నా మాట విని పంతానికి పోకుండా ఫోన్ చేసి పిలిపించమ్మా అని ప్రభావతి అంటుందన్నమాట. అప్పుడు రోహిణి మనసులో అనుకుంటుంది, లేని నాన్న ఎక్కడి నుంచి పిలిపించాలి, దీనికి ఒక పరిష్కారం చూడకపోతే నేను ఇరుక్కుంటానని రోహిణి అనుకుంటుందన్నమాట. తర్వాత కన్నీళ్లు పెట్టుకుని ఎటు తెలుసుకోలేకపోతున్నాను అంటే మా అమ్మ ఉంటే ఇక్కడికి వచ్చేది, డబ్బు బంగారం ఇచ్చేది, మా అమ్మ ప్రేమకు నోచుకోలేకపోయానని కొత్త డ్రామా చేస్తుందనమాట. తల్లి లేని పిల్ల అని కూడా చూడలేదు, నిజంగా నా మీద ప్రేమ ఉంటే వచ్చి చూసేవారు కదా, బిజినెస్ అంటూ తిరగరు కదా అని కన్నీళ్లు పెట్టుకుంటుంది అనమాట. ఊరుకోమ్మా అని ప్రభావతి సర్ది చెప్తుంది. నీకు టైం వచ్చింది, మీ నాన్నగారు నువ్వు ఏది అడిగినా ఇవ్వడానికి రెడీగా ఉన్నారు కదా అని ప్రభావతి అంటుంది. నేను ఆల్రెడీ నాన్నతో మాట్లాడాను అంటే ఆయన బిజినెస్ పని మీద జర్మనీ వెళ్ళారంట, అక్కడ చాలా లేట్ అయ్యేలా ఉంది, అందుకే పోర్ చేయలేకపోతున్నానని రోహిణి అంటుందన్నమాట. పోనీ మీ మామయ్యని రమ్మనమ్మా, ఎవరైతేనే వీళ్ళు నోర్లు మూయించడానికి, వీళ్ళు ఈ బాలుగాడు నోరు మూయించాలి, అదే నా బాధ అని ప్రభావతి అంటుందన్నమాట.
ఈ బాధ నా చావుకు వచ్చేలా ఉందని చెప్పి రోహిణి మనసులో అనుకుంటుంది. ఆలస్యం చేయకు, తొందరగా మీ మామయ్యని రమ్మని చెప్పు అని చెప్పి ప్రభావతి వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత రోజు ఉదయం తన ఫ్రెండ్ దగ్గర విద్య ఉంది కదా, ఈవిడకి ఏ సమస్య వచ్చినా ఆ విద్య దగ్గరికి వాలిపోతుంది అనమాట. జరిగిందంతా చెప్తుంది. సో ఇప్పుడు నువ్వు సెంటర్ ఆఫ్ పాయింట్ అయ్యావు అనమాట అని శృతి అని అంటుందనమాట. శృతి కంటే ఎక్కువసారి తీసుకెళ్ళాలన్నమాట అని తను అంటుందనమాట. ఇంతవరకు నన్ను ఎప్పుడు మా అత్తయ్య అలా చూడలేదు, శృతి వచ్చాకే ఎక్స్పెక్టేషన్ పెరిగాయి, సమస్యలన్నీ నా తలకు చుట్టుకున్నాయి అని రోహిణి అంటుందనమాట. వాళ్ళ అమ్మగారు చాలా నగలు ఇచ్చారు, మాకు కూడా చాలా వస్తుందని మా అత్తగారు ఊహిస్తున్నారు అంటుందన్నమాట. ఇద్దరు అత్త ప్రభావతి ఆస్తుల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకేదో ఒక ఐడియా చెప్పు, పరిష్కారం చెప్పే వరకు వెళ్ళను అని రోహిణి అంటుందన్నమాట. ఐడియా వచ్చింది, ఇంక నుంచి మీ నాన్న మలేషియా నుంచి వస్తాడని మానడం మానే, ఎందుకంటే మీ నాన్న ఆల్రెడీ మలేషియా నుంచి వచ్చారు, మనం ఒక చోటికి వెళ్తున్నాం, అక్కడ ఒకరిని చూసి మీ నాన్న క్యారెక్టర్ మీ మామయ్య క్యారెక్టర్ ఇస్తావో మీ ఇష్టం అని చెప్పి ఫ్రెండ్ అంటుందన్నమాట. ఇంకా నువ్వు కథలో చెప్పిన క్యారెక్టర్కి ప్రాణం పోస్తున్నాం, మలేషియా నుంచి ఒకరు వచ్చినట్లు నాటకం ఆడి మన సమస్యను సాల్వ్ చేయబోతున్నాం అని రోహిణి ఫ్రెండ్ విద్య అంటుందన్నమాట. అంటే ఇప్పుడు నువ్వు మళ్ళీ కొత్త డ్రామానా అని రోహిణి షాక్ అవుతుంది. నువ్వు ఆ ఇంట్లో మంచి కోడలుగా ఉండాలంటే ఈ డ్రామా తప్పదని విద్య చెప్తుందనమాట. ఇంతకీ ఎవరో అతను రోహిణి అడిగితే మటన్ కొట్టే అతని దగ్గర గురించి చెప్తుందనమాట ఫ్రెండ్. ఆ చెప్పిన అతని దగ్గరికి తీసుకెళ్తే అతను మటన్ కొడుతూ ఉంటాడు. ఎవరైతే అంటే మటన్ కొట్టే మాణిక్యం దగ్గరికి తీసుకెళ్తుంది. పందికి ఎర్ర ఏప్రాన్ కట్టినట్టున్నాడు, పైగా మా మామయ్య పాత్ర అవుతాను రోహిణి అంటుందన్నమాట. వాడి నటన గురించి నీకేం తెలుసు అని గొప్పగా చెప్తుందనమాట విద్య. నేను వేసిన శవం పాత్ర చూసి మహానటుడు మాణిక్యం అని అందరూ అనడం మర్చిపోలేని మాణిక్యం అంటాడు. శవం పాత్ర కూడా వేయటమేనా అని చెప్పి అంటాడు అనమాట. నీకు ఒక అవకాశం వచ్చిందని రోహిణి ఫ్రెండ్ అంటే ఏ సినిమాలో బాహుబలి 3లో విలన్గానా బజరంగి భాయిజాన్లో సల్మాన్కు బదులు నన్ను అడిగారా అని మాణిక్యం అంటాడు అనమాట. అంతలా ఊహించుకోకు, మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్లో వస్తుంది కదా సినిమా, అందులో వారం రోజులు కథ ఆడియన్స్ అన్ని రోహిణి అని వారం రోజులు కదా ఆడిషన్స్ అని రోహిణి ఫ్రెండ్ అంటుందన్నమాట. దాంతో సంతోషంతో పిట్స్ వచ్చినట్టు పడిపోతాడు మాణిక్యం. మటన్ కోసం వచ్చిన అతను నీళ్ళు చల్లడంతో మామూలు మనిషి అయిపోతాడు అనమాట. తర్వాత గుణ దగ్గర ఇంక సీరియల్ అయిపోయింది అనమాట. కమింగ్ అప్లో డబ్బులు కావాలి కదా మీరు ఈ నాటకం అంతా ఆడించాలంటే, వాళ్ళు ఆల్రెడీ మీనా తమ్ముడు గుణ ఉన్నాడు కదా ఫ్రెండ్, ఆ గుణ దగ్గరికి వస్తాడనమాట. అక్కడికి రోహిణి వచ్చి ₹1,00,000 అప్పుగా తీసుకుంటుంది. అది చూసిన మీనా తమ్ముడు ఈవిడికి ఎందుకు అంత డబ్బు అనుకుంటాడు అనమాట. ఇంకా తర్వాత మీనాకు సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తాడనమాట బాలు. అది చూసిన మీనా చీర ఏంటి నా కోసం చీర తెచ్చారా అని సంతోషపడుతుంది అనమాట. ఇంకా దాంతో బాలుకు మీనా ముద్దు పెడుతుంది. ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయింది. మరి చూద్దాం రేపు వాళ్ళ క్యారెక్టర్ని ఎంత రసవత్తరంగా పండిస్తారో అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.